హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటో మీరు తమ్నైల్లో చూసే ఉంటారు కదా, కోడిగుడ్డుతో పచ్చడి. చాలా డిఫరెంట్గా ఉంది కదా రెసిపీ, చెప్తానికే టేస్ట్లో కూడా అంతకన్నా the best ఉంటుంది అనమాట. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ నేనైతే 7 గుడ్లు అయితే తీసుకుంటున్నాను. ఈ గుడ్లతో అయితే మనం ఇప్పుడు పికిల్ చేయబోతున్నాము. చూసారు కదా, కోడిగుడ్లు తేంగాలనే మనం ఎక్కువ ఫ్రిడ్జ్లో పడేస్తూ ఉంటాం కదా. ఏం రెసిపీ చేయాలో అర్థం కాదు. ఈ రెసిపీ చేసుకొని పెట్టుకోండి, మీరు 1 మంత్ అయితే ఈజీగా నిల్వ ఉంటుంది. హ్యాపీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి వేడి అన్నంలోకి వేసుకొని తిన్నారంటే మాత్రం టేస్ట్ అద్దరిపోతుంది అనమాట. నేను 7 గుడ్లని ఇట్లా పగలగొట్టేసుకొని తీసుకుంటున్నాను. రెసిపీ అయితే మీరు లైఫ్ లాంగ్ ఎప్పటికీ మర్చిపోరు, టేస్ట్ అంత బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే చాలామంది గుడ్లు తినటానికి ఇష్టపడరు, ఇది నాన్ వెజ్జా వెజ్జా అనే సందిగ్ధంలోనే ఎక్కువ ఉంటారు. కాబట్టి తిన్నవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం ఇట్లా పికిల్ చేసి పెట్టారంటే అసలు మీరు ఏం పెట్టారో కూడా వాళ్ళకి అర్థం కాదు అసలు ముందు మెయిన్. కాబట్టి ఎవరైనా చిన్నపిల్లలు ఎగ్స్ తినటానికి ఇష్టపడకపోతే వాళ్ళకి ఈ రెసిపీ చేసి పెట్టేయండి, హ్యాపీగా వాళ్ళు చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. ఇప్పుడు 7 గుడ్లు అయితే నేను తీసుకున్నాను కదా, అన్నీ బ్రేక్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఇంకా ఎక్కువ ఎక్కువ ఎగ్స్ కూడా తీసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు ఈ 7 ఎగ్స్ని బాగా బీట్ చేసుకోవాలి. దీంట్లోకి కొంచెం సరిపడినంత మిరియాల పొడి అయితే యాడ్ చేసుకోండి. మీరు మిరియాల పొడి లేకపోతే దీని ప్లేస్లోకి కారం యాడ్ చేసుకోండి. ఇప్పుడు నా దగ్గర ఉంది కాబట్టి నేను మిరియాల పొడి యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిరియాల పొడి ఎగ్స్ బాగా మిక్స్ అయిపోయేటట్టు విస్కర్తో కానీ లేకపోతే ఇట్లాగా స్పూన్తో కానీ బాగా గిలక్కొట్టామంటే మాత్రం ఎగ్స్ మిరియాల పొడి రెండు మిక్స్ అయిపోతాయి బాగా. కాబట్టి ఇవి మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. అక్కడక్కడ పెప్పరు ఉండలు ఉండలుగా ఉండిపోతుంది. కోడిగుడ్లో ఎక్కువసేపు కలపాలన్నమాట, అందుకని చెప్పి ఎక్కువసేపు కలుపుకోండి. మన దగ్గర నాన్ వెజ్ పికిల్స్ అట్లాగే కారపొడి సేల్లో ఉన్నాయి కదా, కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ అయితే ఉన్నాయి. మీరు ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను ఇందాక సాల్ట్ యాడ్ చేయడం మర్చిపోయాను. ఇప్పుడు ఎగ్స్కి ఎంత అయితే సాల్ట్ అవసరం అవుతుందో అంతవరకే సాల్ట్ యాడ్ చేసుకోండి, ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. మళ్ళీ మనం గ్రేవీకి ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటాము కాబట్టి ఎగ్గు సప్పగా ఉండకుండా ఉండటానికి మాత్రమే ఈ కోడిగుడ్లో మనం సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాము. కాబట్టి ఈ సాల్ట్, మిరియాల పొడి, ఎగ్స్ బాగా మూడు కలిసిపోయేటట్టు ఒక 2 మినిట్స్ ఇట్లా విసుగు చేసుకున్నామంటే సాల్ట్ తొందరగానే కరిగిపోతుంది.
ఇప్పుడు మీరు దీంట్లోకి సాల్ట్, మిరియాల పొడి యాడ్ చేస్తున్నారు కదా, కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోండి, టేస్ట్ సప్పగా ఉండకుండా ఉంటుంది. నేనైతే యాడ్ చేయలేదు. నెక్స్ట్ ఒక ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదా, ఆ ఇడ్లీ కుక్కర్లోకి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని ఈ బౌల్ అయితే పెట్టేసుకొని దీని మీద లిడ్ పెట్టుకొని ఆవిరికి మనం ఒక 10 మినిట్స్ ఉడికిచ్చామంటే మాత్రం అచ్చం జున్ను ఎలా ఉంటుంది గట్టిగా అట్లా అవుతుంది అనమాట. అప్పుడు వరకు ఉడకబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇది పర్ఫెక్ట్గా ఉడికింది అని మనకు ఎలా తెలుస్తుందంటే, మనము ఇది కుక్ అయిన తర్వాత ఒకసారి స్పూన్ కానీ కత్తి కానీ పెట్టి చూసామంటే మాత్రం అది నార్మల్గా వచ్చేసింది అనుకోండి, అప్పుడు గుడ్డు పర్ఫెక్ట్గా ఉడికినట్టు. కాబట్టి అప్పుడు వరకు పర్ఫెక్ట్గా ఉడకబెట్టుకోండి. లేదు అంటే టైం చెప్పాలంటే ఎగ్జాక్ట్గా 10 మినిట్స్ అయితే ఉడకబెట్టుకోండి, పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, ఇట్లా వస్తుందన్నమాట. స్పూన్ కానీ కత్తి కానీ పెట్టామంటే అర్థమైపోతుంది కుక్ అయిందా లేదా అన్న సంగతి. చూసారు కదా, ఇట్లా అయిన తర్వాత జస్ట్ ఒక 5 మినిట్స్ దీన్ని ఆరబెట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు తీసామంటే అసలు రాదు ఇది. కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత మనం చుట్టూ అంచులు ఇట్లా తీసేసామనుకోండి, ఆటోమేటిక్గా ప్లేట్లో రివర్స్ చేసి కొట్టంగానే అదే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. దీన్ని మనం ప్రిపేర్ చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు టేస్ట్ చేశారంటే మాత్రం ఎగ్గుతో పద్దాక ఈ రెసిపీని ప్రిపేర్ చేస్తారు, అంత టేస్ట్ బాగుంటుంది. నేను ఒకసారి ట్రై చేశా, చాలా బాగా వచ్చింది. అది పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాతే నేను మీకు చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇట్లాగా అచ్చం జున్ను ఎలా ఉంటుందో అట్లా వస్తుంది. వీటిని మీరు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. మనం ఆయిల్లో వేసామంటే మాత్రం ఇవి ఒక క్వాంటిటీకి డబల్ క్వాంటిటీ అయిపోతాయి, చాలా లావుగా ఉబ్బిపోతాయి. అందుకని చెప్పి ఏం చేయాలంటే మీరు చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి. నేనైతే మాత్రం కొంచెం పెద్ద పీసెసే కట్ చేశాను. మీరు కావాలనుకుంటే చాలా చిన్న చిన్న పీసెస్ కట్ చేశారనుకోండి, మీరు ఆయిల్లో వేసినా కానీ ఫ్రై అయ్యేటప్పుడు ఎక్కువ ఉబ్బకుండా ఉంటాయి. నీకు వీడియోలో కంటిన్యూ చేస్తాను చూడండి, ఏ ఉబ్బితే ఎట్లా వస్తాయో. కాబట్టి ఇంత చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకోండి. మీరు ఇట్లా కట్ చేసుకుని వేసుకున్నవి క్రిస్పీగా వస్తాయి ఆయిల్లో. కొంచెం పెద్దగా కట్ చేసుకున్న పీసెస్ ఏమో మెత్తగా ఉంటాయి, నెక్స్ట్ అలాగే ఉబ్బుతాయి. కాబట్టి మీరు చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి. నేనైతే పెద్ద పీసెస్ కట్ చేసుకున్నాను. కానీ ఈ పికిలు మనం చేసుకుంటే చికెను, మటను పికిల్స్ ఎంత టేస్ట్గా ఉంటాయో ఆ టేస్ట్కి తగ్గట్టు ఈ పికిల్ కూడా చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం అస్సలు డౌన్ అయ్యే పరిస్థితే లేదనమాట. ఈ పికిలు అంత బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది రెగ్యులర్గా ఎగ్గు తింటూ ఉంటారు, కానీ కొందరు ఎగ్ తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ట్రై చేస్తే ఇది అసలు ఎగ్ అనే సంగతే తెలీదు. కాబట్టి పిల్లలకు కూడా రెగ్యులర్గా ఎగ్స్ పెట్టామనుకోండి, రెగ్యులర్గా ఎగ్సేనా ఎగ్సేనా అని కూడా అనేవాళ్ళు ఉంటారు. రెగ్యులర్గా తిని తిని బోరు కొట్టి, అట్లా బోరు కొట్టిన టైంలో ఇట్లా డిఫరెంట్గా చేశారంటే మాత్రం పిల్లలు కూడా పచ్చళ్ళకి అలవాటు పడుతూ ఉంటారు అప్పుడప్పుడు. నెక్స్ట్ అలాగే టేస్ట్ కూడా డిఫరెంట్గా అనిపిస్తుంది, వాళ్ళకి అన్ని ఫ్లేవర్స్ తిన్నట్టు కూడా అనిపిస్తుంది.
కాబట్టి చూసారు కదా, ఇట్లా పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఈ పక్కన పెట్టేసుకొని మనము ఒక కడాయి అయితే పెట్టుకోవాలి. కడాయి కానీ బాండీ కానీ పెట్టుకొని దీంట్లోకి గ్రౌండ్నట్ ఆయిల్ ఉంటుంది కదా, పికిల్స్ అన్నిటికీ గ్రౌండ్నట్ ఆయిలే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ పికిల్స్ ఎక్కువ రోజులు నిలవ ఉండేటట్టు చేస్తుంది. కాబట్టి ఈ గ్రౌండ్నట్ ఆయిల్ సరిపడినంత తీసుకోవాలి. నేనేం చేశా అంటే నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక 200 గ్రామ్స్ ఆయిల్ అయితే తీసుకున్నాను. మీరు కూడా అట్లాగే తీసుకోండి. చూసారు కదా, ఇప్పుడు ఈ పీసెస్ అన్నీ బాగా రెడ్ కలర్లో ఫ్రై అయ్యేంత వరకు ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై అయితేనే పికిలు ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉంటుందన్నమాట. మీరు కొంచెము ఫ్రై అవ్వకుండా తీసేసినా కానీ పికిల్ తొందరగా పాడైపోతుంది. ఎందుకంటే ఎగ్ కాబట్టి ఎక్కువ రోజులు నిలవ ఉండదు. 1 మంత్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. కాబట్టి ఈ ముక్కలన్నిటినీ బాగా ఎర్రగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. అట్లాగే కింద డిస్క్రిప్షన్లో క్యాబేజ్తో పికిల్, నెక్స్ట్ అలాగే పచ్చిమిర్చితో పికిల్ నేనైతే చేసి మన ఛానల్లో అయితే ఉన్నాయి. కింద వీడియోస్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి ఓపెన్ చేసి మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. చూసారు కదా, ఇందాక నేను చెప్పినట్టు పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసామనుకోండి ఇట్లాగ ఉబ్బుతాయి. నెక్స్ట్ ఆయిల్లోంచి మనం బయట పెట్టిన తర్వాత కొంచెం సేపటికి ఈ ఉబ్బిని కూడా తగ్గిపోతాయి అన్నమాట. మీరేం టెన్షన్ పడొద్దు. అందుకనే నేను పెద్ద పెద్ద పీసెస్ అయితే కట్ చేశాను. మీరు ఒకసారి పికిల్ ట్రై చేయండి ఖచ్చితంగా నా మాట విని. నెక్స్ట్ ఎట్లా వచ్చింది అని చెప్పి మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు తిన్నారంటే మాత్రం టేస్ట్ ఎప్పటికీ మర్చిపోరు. నాన్ వెజ్ పికిల్స్కి ధీటుగా ఉంటుందన్నమాట ఈ Egg pickle అయితే మాత్రం. నా ఫేవరెట్ పికిల్స్లో ఇది ఒకటి మెయిన్ అనమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. చూసారు కదా, ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటన్నిటిని వన్ బై వన్ తీసుకుంటున్నాను. మీరు ఇట్లా ఉబ్బిని అని చెప్పి ఏం టెన్షన్ పడొద్దు, ఎందుకంటే ఇవి మనం ఆయిల్లోంచి బయట పెట్టి ఆయిల్ హీట్ తగ్గిన తర్వాత ఆటోమేటిక్గా అవి కొంచెం చిన్నగా అయిపోతాయి. చూసారు కదా, ఇప్పుడు వీటన్నిటిని తీసేసుకొని పక్కన పెట్టుకున్నాను. సేమ్ ఇప్పుడు ఇదే ఆయిల్లో మనము ఒక 50 గ్రామ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. గ్రామ్స్లో కూడా చెప్తున్నా పర్ఫెక్ట్గా మీకు. 50 గ్రామ్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. మీరు కావాలి ఇంకొంచెం గ్రేవీ ఎక్స్ట్రా ఉండాలి అనుకుంటే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం గ్రౌండ్నట్ ఆయిల్ యూజ్ చేసాం కాబట్టి చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయంగానే నూనె ఎలా పొంగుతుందో. ఇప్పుడు మనము పికిల్స్ స్టోర్ చేసేదంతా ఈ మెయిన్ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే ఉంటుంది. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది దీంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత మనము కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందాక కొంచెం సాల్ట్ ఆల్రెడీ ఎగ్లో యాడ్ చేసాం కదా, ఇప్పుడు ఇదైతే బయట మసాలా వరకు మాత్రమే. నెక్స్ట్ అట్లాగే కారము, ఇది మన ఛానల్లో కారం కూడా సేల్కి ఉంది. కింద డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
ఇప్పుడు ఈ కారం కూడా మన టేస్ట్కి సరిపడినంత యాడ్ చేసుకొని ఇప్పుడు ఒకసారి తిప్పుకోవాలి బాగా. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ ఉప్పు, కారము ఇవన్నీ పచ్చివాసన పోవాలి. పచ్చివాసన పోయిన తర్వాతే మనము ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం పచ్చిగా ఉన్నా కానీ పికిల్ అయితే ఎక్కువ రోజు స్టోర్ ఉండదు. నెక్స్ట్ ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక spoon garam masala, home made garam masala ఇది. లేదనుకుంటే మీకు చికెన్ మసాలా అవి బయట ఇన్స్టెంట్గా దొరుకుతాయి కదా, అవైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్ పీసెస్ ఉన్నాయి కదా, అవన్నీ వీటిలో యాడ్ చేసేసుకోవాలి. చూడండి, ఇందాక చాలా లావ్ అయినాయి కదా, ఇప్పుడు చూసారు కదా కొంచెం హీట్ తగ్గంగానే నార్మల్ స్టేజ్కి అయితే వచ్చేసినాయి. ఇప్పుడు ఈ పీసెస్ మెయిన్గా చికెన్ లాగా ఉండాలని చెప్పి నేను కొంచెం పెద్ద పెద్ద పీసెస్ అయితే కట్ చేశాను కదా. చూడండి, దీంట్లో కలపంగానే అచ్చం ఇది చికెన్ పికిల్ లాగా అయిపోయిందనమాట. ఇప్పుడు ఒక 2 మినిట్స్ ఇట్లాగ మొత్తం కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారిపోయేంత వరకు ఉంచుకోవాలి. అంటే రూమ్ టెంపరేచర్కి రావాలన్నమాట. ఈ పికిల్ అంతా మనం చేసుకుంది రూమ్ టెంపరేచర్కి రావాలి, చల్లగా ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాత ఇట్లా ఉంటుంది. మీరు ఇంకా కావాలనుకుంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదు, కానీ మీరు కావాలనుకుంటే ఇంకా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఒక 50 గ్రామ్స్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు పికిలు చల్లగా ఆరిపోయింది కదా, ఈ చల్లగా ఆరిపోయిన తర్వాత మనము ఒక 50 గ్రామ్స్ నిమ్మకాయ రసం ఉంటుంది కదా, ఈ నిమ్మకాయ రసాన్ని బాగా పిండేసుకొని గింజలు కానీ తొలకను కానీ ఏమీ లేకుండా మొత్తం వడకట్టుకొని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. నేను ఎగ్జాక్ట్గా 50 గ్రామ్స్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు కావాలి ఇంకొంచెం పులుపు ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకా 2 నిమ్మకాయల జ్యూస్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇది ఇంతవరకు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నిమ్మకాయ రసం వేసిన తర్వాత మనం వేసిన ఆయిల్ కూడా బయటకు వస్తుంది కాబట్టి సరిపోతుంది అని చెప్పి నేను కరెక్ట్ క్వాంటిటీతో అయితే అన్నీ యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ నిమ్మకాయ రసంలో మొత్తం యాడ్ చేసేసుకున్నాం కదా, పచ్చడిని అంతా ఒకసారి కలిపేసుకోవాలి బాగా. 1 డే అంతా కంప్లీట్ రెస్ట్ ఇచ్చేసామంటే ఈ ఎగ్ పీసెస్ కూడా ఈ నిమ్మకాయ రసాన్ని తీసుకొని టేస్ట్ అయితే అద్దరిపోతుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తిన్నామంటే మాత్రం ఇంకా ఏమీ తినాలనిపించదు, అలా ఉంటుందన్నమాట టేస్ట్. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మా వీడియోస్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అట్లాగే మీరు ఈ రెసిపీ చేసిన తర్వాత ఎట్లా వచ్చింది, మీకు బాగా వచ్చిందా రాలేదా అని చెప్పి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు యూజ్ అయితే వెంటనే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.